30 అడుగుల విగ్రహం. మనిషి వచ్చి ఇలా చూడాలి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మనం చెప్పేది వినాలి. ఇది ఒక రూటు. అని రాత్రి 12 1 గంటల వరకు ఒక బైక్ సీట్ పెట్టారు, బైక్ సీట్ పెట్టారు. ఏమండి రండి బాబు, చేయండి బాబు, చూడండి బాబు, చేయలేదు. మా ఊళ్ళో వాళ్ళు పడుకోవట్లేదు, మా పేటలో ఎవ్వరూ కూడా కండిపోయారు. ఎవరంటే ఓట్లు. ఎందుకంటే డీజే సౌండ్ పెట్టేశాం. అది ఒక పక్కన ఒక ఆవిడ ఉంది, ఆవిడ చెవులు మొత్తం పోయింది. ఏమండి గురుగారు, అగరబుద్ధి అది పాశ్చాత్య విగ్రహం, 30 అడుగుల విగ్రహం ఉంటుంది. ఆ పొజిషన్ అనేది పాడవదు. ముఖ్యంగా ప్రతి ఒక్క నేను చెప్పిన తప్పు లెక్క తప్పైపోయిందా?
త్వం చత్వారి వాక్ప్రమదా పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్మయః పరే యం జీవమశ్నవామహేన సరశ్చాతి పౌరుషః. సమానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానయం సమర్పయామి. అమృతాపిత.
అందరికీ నమస్కారాలు. ఈ 2025వ సంవత్సరం వినాయక చవితి సందర్భ పండుగను పురస్కరించుకొని మన ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో పుర ప్రజలకు మట్టితో తయారు చేసినటువంటి వినాయకుని విగ్రహాల పంపిణీకి కలెక్టర్ గారి తరపున హాజరయ్యాము. మరి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఇప్పుడే పూజను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మట్టి గణపతులను భక్తులకు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది చాలా మంచి సాంప్రదాయం. ఎందుకంటే పొల్యూషన్ ఏర్పడకుండా ఈ మట్టితో చేసినటువంటి గణపతులను ఇంటిల్లిపాది పూజించేదానికి, తర్వాత ఏ విధమైన వాతావరణ కాలుష్యం ఏర్పడకుండా ఉండేదానికి తోడ్పడుతుంది. ఈ మట్టి విగ్రహాల పంపిణీకి ఎంతో కష్టపడి నెల్లూరు ప్రాంతం నుంచి తెప్పించినటువంటి మన ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు. మీ అందరికీ పండగ శుభాకాంక్షలు.
ముఖ్యంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చాలా అనర్థాలు కలుగుతున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది జిప్సము ప్రోడక్టు, బై ప్రోడక్ట్ కింద మనకి ఫెర్టిలైజర్ ఇండస్ట్రీస్ నుంచి వెలువడే ముడి పదార్థం అన్నమాట. దాని నుంచి బై ప్రోడక్ట్గా plaster of Paris calcium sulphate అంటాము. దీంట్లో హానికర ఎలిమెంట్స్ ఉంటాయి. దీంట్లో కాల్షియము, మెగ్నీషియము, సోడియము, సల్ఫరు. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు వాడడం వల్ల తర్వాత ఈ విగ్రహాల్ని నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు ఆ వాటర్లో దింపేటప్పుడు ఈ విగ్రహాలకి కృత్రిమైన పెయింట్స్ వేయడం వల్ల దాంట్లో మెర్క్యూరీ, క్రోమియము, నికెల్, కాడ్మియం వంటి హానికారక హెవీ మెటల్స్ ఉంటాయి. ఇవి జలచరాలకి ఎంతో హాని కలిగిస్తాయి. అలాగే మనుషులకు కూడా ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి అలాగే బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది. ఇది కార్సినోజన్ అంటాం, అంటే క్యాన్సర్ కాజింగ్ అనమాట. సో వీటన్నిటి మీద ప్రజలకు అవగాహన తెలపాలని చెప్పి కాలుష్య నియంత్రణ మండలి తరపున మేము లాస్ట్ ఇయర్ 2000 విగ్రహాలు పంపిణీ చేశాము. అయితే ప్రజల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంది కాబట్టి ఈసారి 4000 విగ్రహాలని మేము పెంచడం జరిగింది. ప్రజలకి ఈ మట్టి విగ్రహాల వాడకం మీద చాలా అవగాహన వచ్చింది అని అనుకుంటున్నాము. అలాగే ఈ వినాయక చవితి కూడా పర్యావరణ హితంగా జరుపుకుంటారని ప్రజలందరినీ కాలుష్య నియంత్రణ మండలి తరపున మేము కోరుకుంటున్నాం.